హాయ్, హలో, మీకు ఒక విషయం చెప్తా. రామచంద్ర యాదవ్ గారు సింహంలాగా సింగిల్గా వచ్చారు. వారసత్వాన్ని అడ్డం పెట్టుకుని రాల. రామ జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ని అడ్డం పెట్టుకుని వచ్చినట్టు, చంద్రబాబు నాయుడు గారు రామారావు గారిని అడ్డం, ఎన్టీ రామారావు గారిని అడ్డం పెట్టుకున్నట్టుగా రాలా. సింగిల్గా వచ్చారు, సింహం లేక వచ్చారు. కాబట్టి ప్రతి బీసీ నాయకుడు కూడా రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ చేయాలి. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా మన జెండా ఎగరాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిని మన జెండా ఎగరాలి. రామచంద్ర యాదవ్ గారు శాసనసభకి వెళ్ళాలి. ఇది మన టార్గెట్. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా సరే రామచంద్ర యాదవ్ గారికి ఎస్సీ ఎస్టీ మైనార్టీని కలుపుకుని రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ చేస్తూ ఆయన్ని అడ్డం పెట్టుకుని బీసీలు ముందుకెళ్ళి, బీసీలు అడ్డం పెట్టుకుని రామచంద్ర యాదవ్ గారు ముందుకు వస్తే రఫాడిచ్చేయచ్చు. చిరంజీవి అంటాడు కదా, రఫాడిచ్చేస్తాను అని. అలాగే తగ్గేదే లేదు అని మనం కూడా రేపు పొద్దున్న మిగిలిన పార్టీలు అనొచ్చు. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని బీసీలందరూ కూడా, నేను కొంచెం కామెడీగా చెప్తున్నాను అనుకో, బీసీలు అందరూ కూడా ముందుకి రండి. రామచంద్ర యాదవ్ గారికి డెబ్బై ఐదు సంవత్సరాలు పట్టింది ఆయన రావటానికి. డెబ్బై ఏడు సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు అని నేను చెప్తూనే ఉన్నాను. మీరు కూడా కొంచెం అది చెవునేసుకుంటే బాగుంటుందని బాగుంటుందని కూడా నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ చేయండి. రామచంద్ర యాదవ్ గారు తప్పుకుంటే ఇంకొక బీసీ నాయకుడు రాడబ్బా మనకి. అర్థం చేసుకోండి రామచంద్ర యాదవ్ గారిని, అర్థం చేసుకుని రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ చేయండి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు సీఎం అయ్యారు, జగన్మోహన్ రెడ్డి ఒకసారి సీఎం అయ్యాడు. మళ్ళీ ఆయన అవ్వలేడు అనుకోండి. ఇంకొక అవకాశం ఇంక ప్రజలు ఎవరో ఇచ్చారంటే వాళ్ళంత మూర్ఖులు గొర్రెలు మంది ఇంకొకళ్ళు లేరు. మొన్న ఇదే మాట అన్నానని నాకు ఫోన్ కాల్స్, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీకు బతికే బతకాలని లేదా అని చెప్పిన ఫోన్ కాల్స్. బతకాలని లేదా అంటే బతకాలని ఉంది కానీ భయపడను, ఎందుకంటే నేను వాస్తవం మాట్లాడాను. నాకు భయపడాల్సిన అవసరం ఏంటి చెప్పండి. మీరందరూ నాకు హెల్ప్ చేయరా? నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు నిలబడరా?
నిలబడతారా లేదా? లేదా వస్తే వచ్చిందిలే ఆ అమ్మాయికి మనకేంట్లని వదిలేస్తారా చెప్పండి? వదిలేరు కదా. నాకు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మీ అందరు మీ అందరి అండదండలు నాకు ఉంటాయా ఉండవా? నేను బీసీల కోసమే కదబ్బా పోరాడుతున్నాను. నేను డబ్బు కోసం వచ్చానా? నా సొంత డబ్బు ఖర్చు పెట్టుకున్నా నేను. నేను ఎప్పుడు ఎవరిని రూపాయి చేయి చేసి అడుక్కోవాలా? నేను నా సొంత డబ్బు నేను ఖర్చు పెట్టుకున్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎవరినన్నా హెల్ప్ అడుగుతామా? పనికి మాలోళ్ళకి, వాళ్ళని వీళ్ళని మోసం చేసుకుని బతికే వాళ్ళకి గబుక్కుని హెల్ప్ చేస్తారు. ఎవరైనా సరే నిజాయితీగా ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయరు. వంద అబద్ధాలు చెప్తారు, వాళ్ళు మోసం చేయాలని చూస్తారు, చాలా ఉంటాయి. బాధేసుద్ది అవన్నీ గుర్తుకొస్తే. చేయరు. కాబట్టి హెల్ప్ చేయండి అబ్బా. ఎవరన్నా హెల్ప్ అడిగినప్పుడు వాళ్ళు వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడే ఒకళ్ళని హెల్ప్ అడుగుతారు. అలాంటప్పుడు చేస్తే ఏమవుతుంది? పోయేదేంటి మీది చెప్పండి? మీకు మీకు చేయగల సత్తా ఉందనే అడుగుతారు. కానీ దాన్ని కూడా అవకాశంగా తీసుకుని దాన్ని కూడా అవకాశంగా తీసుకుని వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలని మాత్రం చూడకండి. అబద్ధాలు ఆడకండి. అది మనకి శాపంలాగా చుట్టుకుంటుంది. మనకి ఎవరి సొమ్మైనా అన్యాయంగా తిన్నా, ఎవరికి ఎవరిదై ఎవరినైనా బాధ పెట్టినా, ఎవరి కన్నీళ్ళు కన్నా కారణమైనా అది ఎప్పటికీ వదలదు. ఈ మధ్య నా నా నాకు ఒక సిచ్యువేషన్ జరిగింది. అది చాలా దారుణం. నేను హెల్ప్ చేసిన వాళ్ళే నా ఇంట్లోకి వచ్చి నా గుమ్మం ముందు కూర్చుని నా ఇంట్లో ఏడ్చి నాకు సాయం చేయమని అడిగి ఈ రోజున వాళ్ళే నాకు వెన్నుపోటు పొడవటానికి రెడీ అయ్యారు. ఒక విషయంలో నాకు సపోర్ట్ కావాల్సి వచ్చి కూడా నాకు వాళ్ళు సపోర్ట్ చేయలేకపోయారు. అంటే స్వార్థం. అంటే ఆ రోజు నా హెల్ప్ తీసేసుకున్నాను, నాతో పని అయిపోయింది. దయచేసి అలా చేయకండి. ఎవరైనా సరే మనకి ఇంత సాయం చేస్తే వాళ్ళని చచ్చిపోయే వరకు గుర్తుపెట్టుకోండి. అది ధర్మం, న్యాయం, అది కృతజ్ఞత వాళ్ళకి మనం చూపించాలి. అంతేగాని వాళ్ళు ఏదో సాయం చేశారు మన అవసరం తీరిపోయిందని ఎప్పటికీ అనుకోకూడదు. వాళ్ళంత దరిద్రులు ఇంకొకళ్ళు ఉండరు. కాబట్టి డబ్బే శాశ్వతం కాదు, డబ్బుతోనే అన్నీ అయిపోవు. కానీ ఇప్పుడు డబ్బే శాశ్వతం అంటున్నారు, డబ్బుతోనే అన్నీ అవుతున్నాయి అంటున్నారు. నిజంగా అది కూడా వాస్తవమే, కనిపిస్తుంది కళ్ళ ముందు మనకి. డబ్బున్న వాడినేమో ఏమండి అంటున్నారు, డబ్బు లేని వాళ్ళేమో యారా అంటున్నారు. ఇవన్నీ మనం సహజంగా చూస్తున్నాము. కాబట్టి దయచేసి రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ చేయండి. రామచంద్ర యాదవ్ గారిని మనం ముందుకు తీసుకెళ్ళటానికి మనవంతు మనం సాయం చేద్దాం. రామచంద్ర యాదవ్ గారిని ఏలెట్టు చూపిస్తాం మానేసి మనం మనం ఎంతవరకు ఆయనకు సపోర్ట్ చేసాం అనేది మనం ఆత్మ పరిశీలన చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కడు మాట్లాడేవాడు ఆయన గురించి, ఆ పూజలు చేసుకుంటాడు, అది ఆయన పర్సనల్. అది పూజలు చేసుకుంటారంటే ఆయన పర్సనల్, ఆయనకి ఇష్టం భగవంతుని ప్రార్థించడం అంటే అది ఎంత గొప్ప విషయం. కాసేపు కూర్చుని ఒక అరగంట కూర్చుని పూజ చేయి చెయ్యాలంటే చేయలేకపోతున్నాం. అలాంటిది ఆయన అంత భగవంతుని ఆరాధన చేస్తున్నారంటే అంతకన్నా అదృష్టం ఏం కావాలి చెప్పండి. భూమి మీద ఎవరైనా సరే శాశ్వతంగా ఉండిపోరు, ఒక భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి ఎప్పటికైనా సరే. అదే భగవంతుడిని అంత ఆరాధిస్తున్నారంటే ఆయన ఎంత అదృష్టవంతుడు. ఆయన ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారో ఈ జన్మలో భగవంతుడిని అంత ఇదిగా ప్రార్థిస్తున్నారు. మనం ప్రార్థించగలుగుతున్నామా? కాసేపు ఒక గంట కూర్చుని మనం పూజ చేయగలుగుతున్నామా? లేదు కదా. గంట కూర్చుని ఎక్కడన్నా ఏదన్నా సుప్రభాత అయ్యో దాటిని ఏదో అంటారు, అవి చెప్తుంటే కూర్చుని వింటున్నామా మనం? లేదు కదా. విన్నాం ఇదివరకు కూర్చుని వినేవాళ్ళు, ఇప్పుడు అది కూడా లేదు. టీ ఫోన్ పట్టుకోవడం లేదంటే టీవీ ముందు కూర్చోవడం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటి ఆలోచించండి. ఆయన పర్సనల్ని దెప్పడం పక్కన పెట్టేసి, ఆయన తెప్పేంత అర్హత మనకి ఎవరికీ లేదు. కాబట్టి మనదేంటో మనం ముందు మనం ఎంతవరకు ఆయనకి సపోర్ట్ చేయగలుగుతాము, మనం ఆయనకి ఎంతవరకు మనం హెల్ప్ చేయగలుగుతాము, మనం బీసీలు ముందుకు వెళ్ళటానికి మనం ఎంతవరకు సపోర్ట్ సపోర్ట్ ఇవ్వగలుగుతాము అనేది మనం ఆలోచించుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. రామచంద్ర యాదవ్ గారు బీసీవై పార్టీ పెట్టింది ఎవరి కోసం? మన కోసం. రామచంద్ర యాదవ్ గారు ఈ పార్టీ పెట్టడానికి, రామచంద్ర యాదవ్ గారిని ఈ పరిస్థితికి తీసుకొచ్చింది ఎవరో పెద్దిరెడ్డి. ఆ రెడ్డిల్ని ఎదుర్కోవటం ఎదుర్కోలేని బతుకులు ఒక బతుకులేనా మని చెప్పండి. ఈ రోజున వాళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంటే ఎవరి కారణం? మనమే. భస్మాసురుడిలాగా మన నెత్తి మీద మనమే చేయి పెట్టుకుని వాళ్ళని పెద్దవాళ్ళని చేసాం, మనమేమో ఇలాగయ్యాం. ప్రతి బీ ఒక చాలామంది బీసీ నాయకులకి కష్టపడాలి, బీసీలు పోరాటం చేయాలి, బయటికి వెళ్ళాలి అనేసి చాలామందికి ఉంది. వాళ్ళకి వాళ్ళకి సరిపడా ఆదాయం లేదు ఇంట్లో. వాళ్ళు నాలుగు రోజులు బయట ఉంటే వాళ్ళ ఇంట్లో ఫుడ్ ఉండదు. అందుకనే మనము ఏం చేయాలంటే, మనం బీసీలుగా మనం ఒక పోరాటం మొదలుపెట్టినప్పుడు వాళ్ళ కుటుంబానికి మనం ఆదా అండదండలుగా మనిషికి ఒక్క రూపాయి కాడి నుంచి పది రూపాయల కాడి నుంచి వంద రూపాయల వరకు ఎవరు ఎంత ఇస్తే అంత తీసుకుని అలాంటి నిరుపేద కుటుంబాలని మనం ఆదుకుంటే వాళ్ళు బయటకు వచ్చి మనతో పాటు కలిసి పోరాటం చేయటానికి వాళ్ళు మనకి చేదోడు వాదోడుగా నిలబడతారు.
అవునా కాదా చెప్పండి? మరి అలాంటి వాళ్ళని, వాళ్ళ కుటుంబాలను కూడా మనం ఆదుకోవటానికి కూడా మనం మన ప్రయత్నం మనం చేయాలి. ఇప్పుడు మనం ఒక మూవీకి వెళ్తుంటే ఎంత అవుతుంది? మనం బయటికి వెళ్ళి ఏదన్నా తిందాము అని అంటే అన్ని వందల్లో వేలల్లోనే ఉన్నాయి. అవన్నీ మనం అలా వేస్ట్ ఖర్చులు చేసేదానికన్నా ఆ డబ్బుని ఇలాంటి పేదవాళ్ళకి మనం వాడామంటే ఎన్ని కుటుంబాలను మనం పైకి తీసుకురావచ్చు, ఎన్ని కుటుంబాలను మనం బాగు చేయొచ్చు. రేపు పొద్దున్న ఆ బీసీలందరూ కూడా మనకు సపోర్ట్గా నిలబడతారు కదా. నిలబడతారా లేదా చెప్పండి? నిలబడతారా? నిలబడతారు. కాబట్టి ఆలోచించండి, ఆలోచించి అడుగు ముందుకేయండి. రామచంద్ర యాదవ్ గారిని సీఎం చేయటానికి ఎవరి వంతు వాళ్ళ సాయం వాళ్ళు చెయ్యండి. చెయ్యాలి చెయ్యాలి అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నేను ఎంతవరకు చేయగలను అంతవరకు తప్పకుండా నేను చేస్తాను. అవసరం వస్తే రామచంద్ర యాదవ్ గారి కోసం నా ప్రాణాలైనా ఇచ్చేస్తాను బీసీల కోసం. నాకు కావాల్సింది బీసీసీఎం, బీసీసీఎం అవటం నాకు కావాలి. నాకు ఎమ్మెల్యే వద్దు, ఎంపీ వద్దు, నాకు వద్దు. నాకు ఏ నాకు కావాల్సింది ఆయన సీఎం అవటం. నాకు ఏదో ఒకటి, నాకు ఏదో చిన్న పదవి పడేస్తే కొంతమందికి నేను హెల్ప్ చేయగలగ గలిగితే చాలు నాకు. ఎమ్మెల్యే వద్దు, ఎంపీ వద్దు, అసలు ఏది వద్దు, ఆ చిన్న పదవి కూడా వద్దు. నా మా నా మాట గెలివించి నా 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 నాకు సపోర్ట్గా నిలబడిన వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయి హెల్ప్ చేయి హెల్ప్ చేసి పెడితే నాకు చాలు, నాకు అది తృప్తిగా ఉంటుంది. నేను దానికోసం ఎంత పోరాటమైనా నేను చేస్తాను. Okay, bye. ఓపికతో నా సదంత తిన్నందుకు సొద కాదు ఇది, సొద కాదు, నేను ఏదో సారీ అది వచ్చేసింది. ఓపికతో నేను చెప్పింది అంత విన్నందుకు, ఇని నేను చెప్పిన మాటల్లో ఎన్ని వాస్తవాలు ఉన్నాయో కూడా కొంచెం మైండ్లో పెట్టుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you so much.